విషయానికి వస్తే దర్శకులు కొరటాల శివ గారిపై భారీ కుట్ర జరుగుతుందా అంటే అవుననే అనిపిస్తుంది. సీరియస్లీ ఆయన్ని గత కొంతకాలంగా ఎందుకు టార్గెట్ చేస్తున్నారో అర్థం కావట్లే. ఆచార్య టైం నుంచి టార్గెట్ చేస్తున్నారు. అండ్ తర్వాత అసలు ఏం జరిగిందంటే ఆచార్య టైంలో ఆయన ఒక మంచి కథ రాసుకున్నాడు. ఏదో ఒక నీతియో సంథింగ్ జన ఆయన సినిమాలన్నీ అలాగే ఉంటాయి కదా, ఏదో చెప్పాలనుకున్నాడు. ఇది ఇట్లా కాదు, ఇట్లుంటే బాగుంటుంది, అట్లుంటే బాగుంటుంది అని చెప్పి చాలా రకాల తలకాయలు అందులో వేలు పెట్టి రకరకాల పులిహోర కలిపారు. కానీ వీళ్ళందరూ కూడా ఏం చేస్తున్నారంటే ఏదో అవుతుందిలే, ఎందుకు వచ్చిన గొడవ, ఆ డైరెక్టరే సైలెంట్గా ఉన్నాడు, మనకెందుకులే అని అనుకున్నారు. లాస్ట్గా సినిమా ఫ్లాప్ అయింది. ఆ తర్వాత ఆయన సైలెంట్ అయ్యి ఆయనకు తెలుసు నేను అయితే ఇలా చేయను, వీళ్ళందరూ వచ్చి అడ్డమైన తలకాయలన్నీ పెట్టి ఇంత సర్వనాశనం చేశారు ఆ మంచి కథని అని ఆయన అనుకున్నాడు. తర్వాత వీళ్ళు ఏం చేశారంటే మేమేదో ఆయన్ని పాపం నమ్మి చేస్తే మొత్తం తప్పంతా అయింది, నా కథ మాకు మమ్మల్ని పెట్టి మంచి కథ తీయకుండా ఏదో పిచ్చి కథ తీశాడని చెప్పి ఆయన మీద నెట్టేశారు. అలా దులుపుకొని వెళ్ళిపోయారు. కానీ ఆ పాపం ఊరికే వెంటాడారు కదా, అప్పటి నుంచి ఇప్పటిదాకా సరైన హిట్లు లేవు ఆ మొహాలకి. సరే వాళ్ళని వదిలేద్దాం. అప్పటి నుంచి తర్వాత కొరటాల సైలెన్స్ని అర్థం చేసుకున్న ntr, నేను నీకు డేట్స్ ఇస్తా, నేనే నిర్మిస్తా, ఎందుకంటే నువ్వేంటో నాకు తెలుసు అనేసరికి మేము ఉచ్చిపో అన్న తర్వాత ntr మధ్యలోకి వచ్చి ఆయనకి చేయూతనిస్తే బయటి జనాలు అందరూ మమ్మల్ని అనుకుంటారు, మేమే ఏదో చేసామంటారు, కొరటాల తప్పేం లేదనుకుంటారు కదా, అసలు ఏం చేయాలి, దీన్ని ఏదో ఒకటి చేయాలని చెప్పేసి అటు ntr సినిమాని ఇటు ఈ సినిమాని టార్గెట్ చేయడం స్టార్ట్ చేశాడు. devara ఫ్లాప్ అవుతుంది, devara అట్లా అవుతుంది, devara ఇట్లా అవుతుంది, devara లాగ్ అవుతుంది, devara వాయిదా పడుతుంది, అసలు devara ఉంటుందో ఉండదో, ఇట్లాంటి అడ్డమైన కథలన్నీ ప్రాచుర్యం అంటే ప్రచురిస్తా ఒక టీం అట్లా వర్కౌట్ చేస్తూ ఉంటారు అనమాట. నెక్స్ట్ అలాగే పని కట్టుకొని కొరటాలను కూడా ఇబ్బంది పెట్టాలి. కొరటాలని అండ్ ntr ని ఎలా ఇబ్బంది పెడుతున్నారు, ntr వర్సెస్ బాలయ్య అదేదో గొడవ ఉంది కాబట్టి దాన్ని మంచిగా వాడుకొని ఇబ్బంది పెడతానే ఉన్నారు. మళ్ళీ ఆ బాలయ్య ఫ్యాన్స్ని రెచ్చగొట్టి కూడా కొరటాలని టార్గెట్ చేస్తున్నారు, ఇన్ని చేస్తున్నారు. ఇంకా అసలు విషయానికి వస్తే కొరటాల శివది direct last time Srimanthudu cinema టైంలో ఆ కథ నాది అని అప్పుడెప్పుడో తలకాయ వచ్చింది. సరే వచ్చింది కదా అని చెప్పేసి ఆ తల ఆ మొహాన్ని ఇంత చిల్లర పడేశారు. ఆ ముష్టేరుకొని ఆ దరిద్రం కూడా వెళ్ళిపోయింది. వెళ్ళిన తర్వాత చాలా రోజులకి ఇప్పుడు మళ్ళీ ఆ దరిద్రానికి మళ్ళీ వక్రబుద్ధి పుట్టి అప్పుడు ఇచ్చింది నాకు సరిపోలేదు, నాకు ఇంకా కావాలి, నాకు అందులో షేర్ కావాలి, నాకు అసలు ఆ సినిమాయే నాకు కావాలి, మొత్తం ఆ సినిమా అంతా తీసేసి నా పేరే పెట్టండి, నా ఫోటోలు వేయండి అని చెప్పుకుంటూ వచ్చాడు. వీళ్ళకేమో నచ్చట్లా, ఏం చేస్తాం అర్థం కోర్టుకి ఎక్కితే ఏదో కేసు నడుస్తూ ఉంది. ఈయన్ని వెనకాల నుంచి ఎవడో రెచ్చగొడుతున్నాడు. లేకపోతే ఈ తలకాయకి కూడా అంత బుద్ధి పుట్టేది కాదు. ఎందుకంటే ఒక రచయిత ఎంత కాదనుకున్నా, అండ్ పైగా ఎలాంటి రచయిత, ఊరిని దత్తత తీసుకుంటారని ఒక నీతి చెప్పిన రచయితకి ఇట్లాంటి బుద్ధి పుడుతుందని అయితే ఎవరు అనుకోరు. ఎవడో వెనకాలండి నువ్వు వాళ్ళని ఇబ్బంది పెట్టు, నువ్వు వాళ్ళని ఎంత ఇబ్బంది పెడితే నీకు అంత డబ్బులు ఇస్తామని చెప్పేసి చేయిస్తున్న కుట్ర అనమాట ఇది అంతే. సో అలా అంటే ఇండస్ట్రీలో కొరటాల ఉండొద్దు అంతే, కొరటాల ఉండొద్దు. And junior N T R pan India star లాగా కూడా ఉండొద్దు. ఆయన అన్ని ఫ్లాపులు రావాలి, కొరటాల ఉండొద్దు. అప్పుడు వీళ్ళకి తృప్తి అనమాట. అది వీళ్ళ మెయిన్ టార్గెట్. అదేం ఆనందమో తెలియదు. మొత్తానికైతే తెర వెనక ఇదే వర్కౌట్ అవుతుంది, నాకు అర్థమైంది. అండ్ మరి చూద్దాం, మెల్లిమెల్లి మెల్లిమెల్లిగా బయటపడతారు. ఎవడు ఎప్పుడు దాగే విషయం ఏం కాదు, ఏదో ఒక రోజు బయటకు వస్తాడు, బయటపడతారు, ఈజీగా దొరికిపోతారు. అప్పుడు సమాజం అంతా కలిసి వాళ్ళని వేలెత్తి చూపి చెప్పు చీపులతో తన్ని తరిమేస్తే ఇండస్ట్రీ నుంచి అప్పుడు అందరికీ తెలిసి వస్తుంది. వాళ్ళకు కూడా బుద్ధి బుద్ధి వస్తుందో రాదో తెలియదు, కానీ జరిగేది మాత్రం ఇదే. Thank you.